తిరుపతి జిల్లాలో అగ్రికల్చర్ ల్యాండ్స్ కావలెను. యాభై ఎకరాల నుండి వంద ఎకరాల వరకు కావలెను. ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశారు, ఆ వ్యక్తికి కావాలంట. సో నా దగ్గరైతే ఉన్నవి, కానీ ఆ వ్యక్తికి తగ్గట్టుగా రిక్వైర్మెంట్ నా దగ్గర అగ్రికల్చర్ ల్యాండ్స్ లేవు. రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ కానీ, రియల్ ఎస్టేట్ డీలర్స్ కానీ, ల్యాండ్ ఓనర్స్ కానీ ఎవరైనా కానీ మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ కావాలనే వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ల్యాండ్ కావాల్సిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఆ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you.
Land ఉందా చూద్దాం అనేసి.
ఎక్కడ కావాలి సార్ ల్యాండ్ మీకు?
ఆ, తిరుపతి దగ్గర చెప్పాను కదా.
తిరుపతి సిటీ నుండి ఎన్ని కిలోమీటర్ లోపు ఉండాలి?
ఒక థర్టీ కిలోమీటర్స్ లోపల ఎక్కడున్నా పర్లేదు.
తిరుపతి సిటీ నుండి ముప్పై కిలోమీటర్ లోపు, ముప్పై కిలోమీటర్ ఎటు చూసినా ముప్పై కిలోమీటర్ లోపు ఉండాలి. Okay, very good. ఎన్ని ఎకరాలు కావాలి? ఒక ఎకరం కాస్ట్ ఎంత పెడతారు?
హండ్రెడ్ ఎకర్స్ కావాలి ఐడియల్గా, లేదంటే ఇంకా ఒక అంత దొరకకపోయినా ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ లోపల అయితే కావాలి.
ఓకే, టోటల్గా అయితే మీకు వంద ఎకరం కావాలి. ఒకవేళ వంద ఎకరం దొరకకపోతే యాభై ఎకరాల నుండి వంద ఎకరాల లోపు కావాలి మీ.
కావాలి. పది లక్షలు పన్నెండు లక్షలు ఆ రేంజ్లో ఉంటే కావాలి.
ఓకే, ఒక ఎకరము పది పది లేదా పన్నెండు లక్షలు, అంతకంటే ఎక్కువ పెట్టలేరా సార్?
అవును. ఆ. అట్లని కాదు, ఇక్కడున్న రేట్లు దాన్ని బట్టి చెప్తున్నా దాని.
అదే సార్, సార్ మార్కెట్ రేట్ని బట్టే నేను చెప్తున్నా సార్.
ఆ, ఉం.
ఇప్పుడు ఒకవేళ అక్కడ మార్కెట్ రేటు ఉదాహరణకి ఇరవై లక్షలు ఉంటే పెడతారా?
అంతే అంతే, మీరు నాకు చెప్ప చెప్పారంటే ఆ, పెడతాం మేము, ఎందుకు పెట్టాము, పెడతాం.
అది సార్ నేను ఇది. Okay right. Market rate market rate ఉంటే ఇరవై లక్షలు పెడతారు.
ఆ, పెడతాం. చూపించి, ఆ, మార్కెట్ రేట్ ఇది ఉందని చూపించి డాక్యుమెంట్స్ పక్కాగా ఉండి అంత ఉంటే పెడతాం మేము, ఎందుకు పెట్టము.
ఓకే, యాభై ఎకరాల నుండి వంద ఎకరాల లోపు ఉండాలా?
ఉమ్, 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 ఉమ్.
ఎకరము ప పది నుంచి ఇరవై లక్షల లోపు పెడతారు మార్కెట్ రేట్ని బట్టి అక్కడ.
అవును. ఆ.
ఓకే సార్, మీకేమన్నా తార్ రోడ్డే కావాలా, మట్టి రోడ్డు ఉన్నా పర్లేదా?
యాక్సెస్ బాగుండాలి మనకి మెయిన్ రోడ్ నుంచి.
సో మట్టి రోడ్డు అయినా పర్లేదు, కానీ డైరెక్ట్ కార్ సేలుకు పోవాలా?
అవును. ఆ.
Okay, no problem sir. Number one. Number two చూస్తే సార్, బోర్లు ఉన్నది కావాలా లేదా ప్లెయిన్ బోర్ లేకపోయినా పర్లేదా?
అంటే మీరు నాకు ఆప్షన్స్ చెప్తే దాన్ని బట్టి కదా, బోర్ ఉంది సరిపోతుంది.
సార్ సార్ నేను ఎందుకు నేను అడుగుతున్నానంటే, నేను మీకు ల్యాండ్ సెట్ చేస్తే మీరు అడిగిన రిక్వైర్మెంట్ మొత్తానికి నేను సెట్- నేను చూస్తాను.
ఆ, ఆ, ఆ.
ఒక ల్యాండ్ చూపించారంటే ఆ రిక్వైర్మెంట్ దగ్గర సెట్ చేస్తాను. ఎందుకంటే నాకు టైం వేస్ట్ కాదు, మీకు టైం వేస్ట్ కాదు అప్పుడు.
ఉమ్, అవును అవును. ఆ.
అందుకని నేను నేను డౌట్ అడుగుతాను, దయచేసి వేరే విధంగా అనుకోవద్దు. ఓకేనా సార్?
అంటే నాకు వ్యవసాయం చేసే ఉద్దేశం లేదు.
ఇప్పుడు suppose one second sir, one second. ఇప్పుడు ఉదాహరణకి మీకు బోర్లు ఉన్న ల్యాండ్ కావాలనుకుంటారు.
ఉమ్, చెప్ప
నేను బోర్ నేను బోర్ ల్యాండ్ చూపిస్తాను.
అదే
సుబ్రహ్మణ్యం గారు నాకు బోర్లు ఉండాలంటారు. ఊరికి అప్పుడు టైం వేస్ట్ కదా నాకు.
నేను రిక్వైర్మెంట్ చెప్తాను. నాకు ఆ వ్యవసాయం చేసే ఆలోచన అంత ఏం లేదండి మాకు. మాకు ల్యాండ్ తీసుకుంటే ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా అక్కడ ఉంటే ఫ్యూచర్లో పనికొస్తాను అంతే అనమాట.
ఓకే సార్, అర్థమైంది.
వేరే ఆ, అంతే
ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అంటే మా బోర్లు ఉన్నా లే బోర్లు ఉన్నా పర్లేదు, బోర్లు లేకపోయినా పర్లేదు, మట్టి రోడ్డు అయినా పర్లేదు, డైరెక్ట్ కార్ సేలుకు పోవాలా.
అంతే. ఆ,
ఒకటి, తిరుపతి సిటీ నుండి ఇటు చూసిన ముప్పై కిలోమీటర్ లోపు ఉండాలా, యాభై నుండి వంద ఎకరాలు కావాలా, ఎకరం పది లక్షల నుండి ఇరవై లక్షల లోపు ఉండాలా, అంతేగా సార్?
అవును అవును. ఆ, అవును. అంతే అంతే.